State level kettle bell, zonal level body building championship పోటీలు రెండు వేల ఇరవై నాలుగు Guntur నగరంలో ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లా మాధవి, ప్రముఖ వైద్యులు రాఘవ శర్మ, తారకనాథ్, జిల్లా బాడీ బిల్డర్స్ అసోసియేషన్ అధ్యక్షులు మాజీ మంత్రి ఆలపాటి రాజా అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా నజీర్ అహ్మద్ మాట్లాడుతూ శరీర దారుఢ్యానికి వ్యాయామం ఎంతగానో ఉపయోగపడుతుందని, రానున్న మార్చి నాటికి తూర్పు నియోజకవర్గంలో మూడు వ్యాయామశాలలను ఏర్పాటు చేసి నామమాత్రపు ఫీజులతో శిక్షణ ఇవ్వటం జరుగుతుందని చెప్పారు. గల్లా మాధవి మాట్లాడుతూ బాడీ బిల్డింగ్ పోటీలలో పాల్గొనే బాడీ బిల్డర్లకు ప్రభుత్వం అన్ని విధాలుగా సహకారం అందిస్తుందని చెప్పారు. Guntur జిల్లా fitness body builders association secretary Naga Gautam, kettle bell association రాష్ట్ర కార్యదర్శి M D Javid, physiotherapist doctor Satish Kumar తదితరులు పాల్గొన్నారు.
మీరు వేగంగా వచ్చి మీ వెయిట్ చూసుకో.
Relax, left, relax, left, seventy eight, seventy nine. Body builders అందరూ కూడా
Wait, wait. Wait one second. Okay.
Hello.
పోటీలు నిర్వహించినందుకు ఆర్గనైజర్గా ఉన్నటువంటి జావేద్ గారికి, అలాగే గౌతమ్ గారికి, మరియు ఈరోజు నాతో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు డాక్టర్ రాఘవ్ శర్మ గారికి, అలాగే రామ్ తారకనాథ్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి బాడీ బిల్డర్ అసోసియేషన్ రాష్ట్ర మరియు జిల్లా కార్యవర్గానికి, పెద్దలందరికీ, ముందున్నటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. చాలా సంతోషం ఈరోజు Guntur లో ఇటువంటి కాంపిటీషన్ని ఆర్గనైజ్ చేసినందుకు మిత్రులు జావేద్ గారికి, అలాగే మిస్టర్ గౌతమ్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, మనందరికీ కూడా తెలుసు, మీరందరూ లాంగ్ స్టాండింగ్గా ప్రాక్టీస్ చేసినటువంటి ఫిజిక్ బిల్డింగ్లో, అలాగే మీరందరూ కూడా బాడీ బిల్డింగ్లో ఎంతో ఓపికతో చాలా సంవత్సరాల నుంచి కష్టపడి బాడీ బిల్డింగ్ చేస్తూ ఉన్నారు. మీకు అందరికీ కూడా తెలుసు, ఈరోజు ఫిట్నెస్ అనేది ఎంత ముఖ్యమో మా డయాస్ మీద ఉన్నటువంటి ఇద్దరు డాక్టర్స్ చూస్తేనే అర్థమవుతుంది. ఆల్మోస్ట్ వాళ్ళు నాకన్నా I think twenty years పెద్దోళ్ళు ఉండొచ్చు, I don't know, but exactly పదిహేను సంవత్సరాలైనా పెద్దోళ్ళు ఉండొచ్చు, కానీ they are like heroes. So that only ఇదేంటంటే వాళ్ళిద్దరు కూడా ఫిట్నెస్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ఇప్పుడే డాక్టర్ గారిని అడిగితే మాటల్లో చెప్పారు. How we are going to invest in our business కానీ లేకపోతే సేవింగ్స్ కానీ ఎలా ఇన్వెస్ట్ చేస్తామో, హెల్త్ని రీటైన్ చేసుకోవడానికి every day we have to invest. That is the word he has told me. So పెద్దల మాటలు తీసుకొని మీ అందరం కూడా మాతో పాటు ఈ కొత్తగా వస్తున్నటువంటి యూత్ కూడా చాలా మంది అట్రాక్ట్ అవుతున్నారు. జిమ్ కానీ లేకపోతే బాడీ బిల్డింగ్ కానీ. గతంలో ఏంటంటే బాడీ బిల్డింగ్ అనేది ఒక ప్యాషన్గా అందరు చేసేవాళ్ళు, ఇవాళ అవసరంగా మారిపోయింది. బాడీ బిల్డింగ్ అనేది ప్యాషన్గా ఇంతకుముందు జరిగేది, కానీ ఈరోజు it's mandatory. ప్రతి ఒక్కరు కూడా ఫిజిక్ బిల్డ్ చేయడం లేకపోతే హెల్త్ మెయింటైన్ చేయడానికి కంపల్సరీగా జిమ్స్ అనో లేకపోతే వాకింగ్ అనో లేకపోతే మిగతా యాక్టివిటీస్ కూడా చేయాల్సినటువంటి అవసరం ఈరోజు ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అటువంటి యాక్టివిటీస్లో పాల్పంచుకోవడం పాటు ఈరోజు ముఖ్యంగా తమ పూర్తి కాలాన్ని జిమ్ కోసం కేటాయిస్తున్నటువంటి, ఫిజిక్ బిల్డింగ్ కోసం కేటాయిస్తున్నటువంటి కోచెస్, అలాగే చాలా మంది యువకులు ఈరోజు ఈ కాంపిటీషన్ లో పాల్గొన్నారు. ఇటువంటి కాంపిటీషన్స్ ప్రతి ఒక్కరు కూడా ఒక ఇన్స్పిరేషన్ ని నిలిపేటట్టు ఉంటాయి. తప్పకుండా రాబోయేటువంటి యూత్ కూడా మీరందరూ కూడా ఇన్స్పైర్ చేసేటువంటి విధంగా మరింత విస్తృతంగా ఈ కార్యక్రమాలు తీసుకోవాలి.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. విచ్చేసిన ప్రేక్షకులకి, బాడీ బిల్డర్స్కి అందరికీ నమస్కారం. నాకు పెద్దగా స్పీచ్ లీడర్ రాదండి ఈ సబ్జెక్ట్ గురించి. ఒకటే ఒకటి అందరి నుంచి ఆకాంక్షిస్తున్నాను. మన Guntur పశ్చిమ నియోజకవర్గం నుంచి లేదా Guntur నుంచి మిస్టర్ ఇండియా పోటీలకి మన పిల్లలు రావాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు మన పరువు నిలబెడతారు అని చెప్పి ఆకాంక్షిస్తున్నాను. దానికి కావాల్సిన సపోర్ట్ కూడా మీకు ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి ఆ, మా తరపున, అంటే ప్రభుత్వాల తరపు నుంచి ఖచ్చితంగా మీకు సపోర్ట్ ఉంటుంది అని కూడా చెప్తున్నాను. And making me part of this beautiful event, I'm very thankful to everyone అండి.